ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఆంజనేయ స్వామివారి మహాత్మ్యం 13వ భాగం త్రిశూల రోముని కథ. మైత్రేయుడు పరాశర మహర్షిని పంపా సరోవర తీరంలో హనుమ నిత్యకృత్యం గురించి తెలియజేయమని కోరాడు. మహర్షి చెప్పడం ప్రారంభించాడు. కిష్కిందకు దగ్గరలో పంపా సరోవరం ఉంది. దానిలో స్వర్ణ కమలాలు ఉంటాయి. మునులకు ఆవాస భూమి, అనేక రకాల పక్షులకు నిలయం. మలయమారుతం చల్లగా వీచి మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. దేవతలు కిన్నెరలు అక్కడికి వచ్చి ఆడుతూ పాడుతూ ఉంటారు. అద్వైతులు ప్రణవోపాసనతో ఉంటారు. పంపా తీరంలో విహరించాలని ఒకరోజు హనుమ ఒంటె వాహనం ఎక్కి పరివార సమేతంగా అక్కడికి చేరాడు. అప్పుడు సుషేనుడు హనుమకు ఛత్రం పట్టాడు. నీలుడు మైందుడు చామరాలతో విసురుతున్నారు. మాగధుడు స్తోత్రం చేశాడు. గంధమాదనుడు ముందు నడిచాడు. ద్వివిదుడు సంభాషించి వినోదం కలిగించాడు. పవనుడు పాదుకలను పట్టాడు. జాంబవంతుడు నీతిని బోధించాడు. గంధమాదనుడు వంశకీర్తిని పాడుతున్నాడు. అందరూ అభివాదం చేస్తుండగా ఒంటె దిగి ఉచితాసనం మీద కూర్చున్నాడు హనుమ. అందరినీ వారి వారి స్థానాలకు వెళ్ళమని హనుమ అనుమతినిచ్చాడు. గవాక్షుడు, శరభుడు, నీలుడు, గవయుడు, గంధమాదనుడు, నలుడు, గజుడు, ప్రహస్తుడు, దర్దరుడు, వేగవంతుడు అనే 10 మంది మహావీరులు కోటి మంది సైన్యంతో సరస్సు తూర్పు భాగాన విడిది చేశారు. ఋషభుడు, సుముఖుడు, పృథువు, దధిముఖుడు, జ్యోతిర్ముఖుడు, సంపాతి, రుద్రగ్రీవుడు, కేసరి అనే 8 మంది యోధులు 5 లక్షల సైన్యంతో దక్షిణ భాగంలో ఉన్నారు. మరీచి, కేసరి, రంభుడు, తరుణుడు, గోముఖుడు 5 వానర శ్రేష్ఠులు 14,000 మంది సైన్యంతో పశ్చిమ దిశకు చేరారు. సువేషుడు, హరిలోముడు, విద్యుద్దంష్ట్రుడు, జాతశ్రముడు, శతవాలి అనే నలుగురు 9,000 వానర సైన్యంతో ఉత్తర దిక్కు చేరారు. వీరందరికీ భక్తులు సకల ఫలాలు జలాలు సమర్పించారు. హనుమ పంపా సరోవరంలో దిగి హాయిగా స్నానం చేశాడు. ఇంతలో ఆకాశం నుండి అతి ప్రకాశమానమైన వెలుగుతో నారద మహర్షి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అందరూ లేచి నిలబడి నమస్కరించి భక్తి చూపించారు. హనుమ నారదునికి నమస్కరించి యోగక్షేమాలు విచారించాడు. దేవేంద్రాదుల క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకున్నాడు. ఏం పని మీద ఇక్కడికి వచ్చాడో చెప్పమన్నాడు. నారదుడు హనుమకు భక్తి ప్రపత్తులతో ప్రదక్షిణం చేసి ప్రార్థన చేశాడు. నారదుడు ఆంజనేయ స్వామితో, హనుమత్ ప్రభో, ఒక దేవకార్య నిమిత్తం నేను ఇక్కడికి వచ్చాను అన్నాడు. నారద మహర్షి హనుమంతునికి తాను వచ్చిన కార్యాన్ని ఇలా చెప్పసాగాడు. పూర్వం అసి అనే రాక్షసుడు తపస్సు చేసి శివుణ్ణి మెప్పించాడు. వాడికి కొడుకున్నాడు. అనేక ఏనుగుల బలం ఉన్నవాడు, క్రూరుడు. వీడు శివుని కోసం గోదావరి తీరంలో ఘోర తపస్సును అనేక సంవత్సరాలు చేశాడు.
తన బలాన్ని చూసుకుని గర్వంతో ఇతరులను కించపరిచేవాడు. తపస్సు చేసుకునే మునులను బాధించేవాడు. దేవతలను ఇబ్బంది పెట్టేవాడు. దేవతా స్త్రీలను బలాత్కారం చేసేవాడు. దేవ ఋషులను కూడా చులకనగా చూసేవాడు. దిక్పాలురనందర్నీ అధికారాలకు దూరం చేశాడు. పాపం వాళ్లకు భార్యల దగ్గరకు వెళ్లే సాహసం కూడా లేదు. నన్ను కూడా ఆ దుష్టుడు బాధ పెట్టాడు. భయం అంటే ఏమిటో తెలియని నాకు వాడి వల్ల భయం ఎక్కువైంది. మనశ్శాంతిగా తపస్సు చేసుకోలేకపోతున్నాను. ఇంకా ఉపేక్షించి ఊరుకోవటం తగదని, నువ్వు తప్ప వాడిని అదుపులో పెట్టేవారెవ్వరూ లేరని నీ శరణు వేడటానికి వచ్చాను అన్నాడు. హనుమ పరాక్రమాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, హనుమ, పూర్వం బదరికాశ్రమంలో నరనారాయణ ఆకృతి దాల్చి ధ్యానంలో నువ్వు ఉన్నావు. అప్పుడు బ్రహ్మాది దేవతలు నరనారాయణుడవైన నిన్ను శరణుజొచ్చారు. రాక్షసుల నుండి తమల్ని కాపాడమని మరీ మరీ వేడుకున్నారు. అప్పుడు నువ్వు గౌరీశంకరులకు హనుమంతుడు అనే పేరు, బలవీర శ్రీమంతుడవై సర్వరాక్షస సంహారం చేస్తానని అభయమిచ్చావు. నీ మాటలు విని సంతోషించి నీకు కృతజ్ఞత తెలియజేసి దేవతలు మళ్ళీ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. నువ్విప్పుడు మమ్మల్ని అనుగ్రహించాలి. త్రిశూల రోముని వధించి లోక కళ్యాణం చేయాలి అని నారదుడు విన్నవించుకున్నాడు. హనుమ లోకకంటకుడైన వాడిని తప్పక వధిస్తాను అని అభయం ఇవ్వగా నారదుడు దేవేంద్రలోకానికి వెళ్ళిపోయాడు. ఇంద్రలోకంలో సుధర్మ సభలో దేవేంద్రుడు కొలువుతీరి ఉన్నాడు. త్రిశూలుణ్ణి ఓడించేవారెవ్వరు అనే విషయం మీద అక్కడ చర్చ జరుగుతోంది. ఇంతలో దేవర్షి నారదుడు సభలో ప్రవేశించాడు. దేవేంద్రుడు సకలోపచారాలతో స్వాగతం పలికి ఉచితాసనంపై కూర్చోబెట్టాడు. దేవగురువు బృహస్పతిని చూసి ఇంద్రుడు దైన్యంగా ఉండడానికి కారణమేమిటో అని అడిగాడు. అప్పుడు దేవర్షి, నీకు తెలియనిదేముంది? త్రిశూల శివుని వరగర్వంతో మమ్మల్నందరినీ పీడిస్తున్నాడు. దిక్పాలకులకే దిక్కులేకుండా చేశాడు. యజ్ఞ హవిర్భాగాలను ఇంద్రుడికి దక్కనీయటం లేదు. శ్రౌత స్మార్త కర్మలన్నీ భ్రష్టమైనాయి. నీరాక మాకందరికీ ఊరట కలిగించింది. ఇంద్రుని కష్టాలు పోయే ఉపాయం చెప్పాలని మేమందరం నిన్ను ప్రార్థిస్తున్నాం అన్నాడు. నారదుడు ఇంద్రుని వైపు చూసి మనసులో శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానించి, దేవగురు బృహస్పతివర్య, పూర్వం మీరు శ్రీ మహావిష్ణువును శరణు కోరిన సంగతి మర్చిపోయినట్లుంది. ఆయన భూలోకంలో ఆంజనేయునిగా జన్మించి రాక్షస సంహారం చేస్తానని అభయమిచ్చిన సంగతి గుర్తులేదా? ఆంజనేయుడు పంపాతీరంలో ఉన్నాడు. రాక్షస సంహారం చేసి మీ అందరికీ మేలు చేస్తాడు. హనుమను స్మరిస్తూ ఉండండి. నేను కూడా హనుమను దర్శించి త్రిశూల రోముడిని సంహరించమని వేడుకొని వస్తున్నాను అని అభయమిచ్చి దేవర్షి వైకుంఠం చేరాడు.
హనుమ కొంతకాలం పంపాతీరంలోనే ఉండి ఆ సరస్సులో నిత్యం జలక్రీడలాడుతూ పిల్లవాడిలాగా వినోదిస్తున్నాడు. ఒకరోజు అకస్మాత్తుగా సామగానం వినపడింది. తన పరివారంతో అక్కడికి చేరాడు. వానరులందరినీ మాట్లాడవద్దని హెచ్చరించగా వారంతా చెట్లు ఎక్కి కూర్చున్నారు. హనుమ కూడా ఒక వృక్షమెక్కి కూర్చున్నాడు. దూరంగా పొదలచాటు నుండి త్రిశూలుడు రావడం గమనించాడు హనుమ. వాడిని చూసి ఋషులు భయకంపితులవుతున్నారు. రక్షించే వారి కోసం దిక్కులు చూస్తున్నారు. రాక్షసుడు అక్కడికి చేరి కశ్యపాది మహర్షులతో, మీకు ఇంత ధైర్యం ఎలా వచ్చింది? నేనే లోకనాయకుణ్ణి, మీ యజ్ఞ హవిర్భాగం నాకే చెందాలి అను పళ్ళు పటపటా కొరికి హవిస్సును సంగ్రహించటానికి ముందుకు వచ్చాడు. అన్నే చూస్తున్న హనుమ ఒక్కసారిగా చెట్టు మీద నుంచి రాక్షసుడి నెత్తి మీదకు దూకాడు. వాడు నేలపై పడిపోయాడు. మారుతిని గమనించి ఆకాశంలోకి ఎగిరాడు. తోకతో వాడి గొంతు బిగించి తిప్పి తిప్పి కొట్టాడు హనుమ. వాడి చూపు మందగించింది. ముక్కు నుండి రక్తధారలు స్రవించాయి. వాడి భుజాల మీద ఎక్కి కూర్చున్నాడు. హనుమ సాహసానికి ఆశ్చర్యంతో మునులు చూస్తున్నారు. మారుతిని కింద పడేయటానికి వాడు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. రాక్షసుడు హనుమ తోక పట్టుకుని గిరగిరా తిప్పాడు. మునులు భయకంపితులైనారు. హనుమకు ఆశీర్వచనాలు పలికారు. వాడు హనుమ వాలాన్ని పళ్లతో కొరికాడు. రాక్షసుణ్ణి తన్నుతూ పిడికిలితో గుద్దుతూ వాడి ప్రాణాలకు ఎసరు పెట్టాడు ఆంజనేయుడు. తన్ను చంపటానికి సాక్షాత్తు నారాయణుడే కపిరూపంలో వచ్చాడని తెలుసుకున్నాడు. పరుగెత్తి కొండల మధ్య ఉన్న స్ఫటిక శిలచాటును దాక్కున్నాడు. వాడి వెంటపడి అక్కడికి చేరి గుండక్రియారాగం పాడాడు స్వామి హనుమ. ఆ రాగంతో స్ఫటికశిల కరిగి నీరైపోయింది. అక్కడున్న త్రిశూల రోముడిని వెంటనే చంపి దేవమునులకు ఆనందం కలిగించాడు.